కు అనేక పాటల పాటల పూదోట ప్రవాహాల పాటనే మనకు సినారే కనిపిస్తుంది కాబట్టి సోదలరా చినార్ అంటే ఒక పారుతున్న శిలయేరుల ఊట ఈ తెలంగాణ కాకుండా మొత్తం కూడా ప్రపంచ ప్రసిద్ధిగా విశ్వంబర కవి చినార్ తెలియజేసుకుంటూ సింగిడిల వెలిగిండురా సింగిడుల వెలిగిండురాఖరమై వెలిగిండురా సింగిడుల సింగిడిల వెలిగిండురా వెలిగిండురా సాహిత్యంలో బలబలే ఊశారు సినీ కవిగా పేరొచ్చరా సింగిడిల వెలిగిండురా సీనార శిఖరమై సింగిడిల సీనార శిఖరమై సీన పొందే మాతరం పాటై నినదించి తెలుగు జాతిని పాటతో నడిపించి తెలుగు జాతిని పాటతో నడిపించేరొచ్చరా తెలుగు సాహిత్యాన్ని లాలించరా సింగిడిల సీనార శిఖరమై ఎలిగిండురా సింగిడిల వెలిగిండురా సీనార శిఖరమై వెలిగిండురా సీన ఇంటి పేరు సింగిరెడ్డి అమ్మ పేరు బుచ్చమ్మ ఇంటి పేరు సింగిరెడ్డి అమ్మ పేరు బుచ్చమ్మ నా పేరు మల్లారెడ్డి అతని పేరు నారాయణ రెడ్డి వెలిగిండురా సీనార శిఖరమై వెలిగిండురా శిఖరమై వెలిగిండురాంగిడిల వెలిగిండురా సీనార శిఖరం వెలిగిండురా సీన జ్ఞానపీఠం తెచ్చింది విశ్వంబరం జగతికి చేసింది ఎంత సంబరం జగతికి ఎంత సంబరం జగతికి జేసింది ఎంత సంబరం మంటల్లో మానవుడై కదిలిండురా కేంద్ర సాహిత్య వాడు పొందిండురాంగిడిల ఎదిగిండురా శిఖరం సింగిడిల వెలిగిండురా సీనార్ శిఖరం ఎదిగిండురా పద్మశ్రీ పద్మభూషణ్ అందుకున్నాడు ఉస్మానియలో డాక్టరేటును పొంది ఉన్నాడు ఉస్మాని సీతయ్య సినిమాకు నందిని దక్కించుకున్నాడు సీతయ్య సినిమాకు నందిని దక్కించుకున్నాడు నెహ్రూ బహుమతిని అందుకున్నాడు సీనారే సింగిడిల వెలిగిండురాఖరంల ఎలిగిండురా సింగిడిల ఎలిగిండురా ప్రపంచ పదులు రాసిండురా పద్య గేయ కవితలు అల్లెండు పదగేయ కవితలు పద గేయ కవిత రాసిండురా గుండె గుండెల నిలిచిండురా సింగిడిల పాటయ్యి నిలిచిండు రాంగిడుల వెలిగిండురాడు రాసీనా సింగిడుల వెలిగిండురాఖరంల ఎదిగిండు రాజసభా సభ్యుడిగా అయ్యిండు అయ్యిండురా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపిండురా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపెండు రా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపిండురా కలము సాక్షి మూకా రాసిండురా కలము సాక్షి ముఖాముఖి రాసిండురా కమ్మనైన పాటలు అల్లిండురా జనాన్ని జాగృతి చేసిండురా సింగిడిల వెలిగిండురా సీనాల శిఖరంల ఎరిగిండురా సీనా సింగిడిల ఎరిగిండురా సీనాల శిఖరంల ఎరిగిండురా సీనా భూగోళం అంతా మనిషాయరా కలిసి నడిసే కలము అతని దాయేరా కలిసి నడిసే కలం అతని దాయేరా కలిసి నడిసే కలం అతని దాయ నాగార్జున సాగౌరో సాహిత్యమురా నాగార్జున సాగౌరో సాహిత్యమురా విశ్వనాథ నాయకుడుగా వికటించరా సింగిడిల వెలిగిండు రాసీనా విష్ణుల ఎదిగిండు రాసీనా సింగిడిల ఎదిగిండు రానార శిఖరంల ఎదిగిండు రాసీనా రామప్ప అజంత రూపానికి రమ్యంగా మలిచిన జ్ఞానశీలి రమ్యంగా మెలిచిన జ్ఞానశీలి రమ్యంగా మలిచిన జ్ఞానశీల నిరంతర చరణ చలన సీనార రా నిరంతర చరణ సీలి రా నెంగిలో తారై వెలిగిండురా సింగిడిల వెలిగిండురా సీనార శిఖరముల ఎదిగిండురా సీనార సింగిడిల్ల ఎదిగిండురా సీనార శిఖరముల ఎదిగిండురా సీనార్ శిఖరముల ఎదిగిండురా సీనార్ జహర్ సీనారకు జహర్ జోహర్ సింగరేడ్ నారాయణ రెడ్డికి జహర్ జహర్ నారాయణ రెడ్డికి మన సైతం ప్రజల ఆశయాలను మన ప్రజల సాహిత్యాన్ని أنا سعيدٌ يا سينارى عسى يا جاي بارَد جاي